తండ్రి, నన్ను కూడా ప్రభా నీ సిలువ చాటున మరుగు చేసుకో తండ్రి. వాక్యము చెప్పడానికి చేత కాదు నాయన, నన్ను నీ బిడ్డగా వాడుకొనమని అయా వాక్యము చదువుతుండగా చదివిన వాక్యము నీరు కట్టు నాయన, వాక్యమును ఫలింప చేయి పొందని. వాక్యం ఎంతో విలువైనది. నా వాక్యము నీ పాదములకు దీపము, నా త్రోవకు వెలుగైనది ప్రభా. మీ వెలుగులో ప్రకాశించే వారిగా ఉండుటకు సహాయం చేయి నాయన. ఈ రాత్రికాల ప్రభా దేవునితో నింపమని యేసు ప్రభు నామమున వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రాత్రికాల సమయంలో ఈ కీర్తన స్తుతార్పణ కీర్తన, ఈ వందవ కీర్తన మనము చదువుకుందాం.
సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహ
సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహమును చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
సంతోషంతో యెహోవాను ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవాయే దేవుని తెలుసుకొనుడి,
ఆయన మనలను పుట్టించెను, మనము ఆయన వారము,
ఆయన మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణము చెల్లించుచు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు
ఆయన గుమ్మంలో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి.
ఆయన ఆలయంలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
ఆయనను స్తుతించుడి. ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, నిత్యముండును.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును,
ఆయన సత్యము తరతరములుండును.
ఆయన సత్యము తరతరమునుండును. ఈ మాటలు ఎంతో శ్రేష్టమైన మాటలు దేవుని పిల్లలారా. ఈరోజు ఆదివారం కనుక మనమందరము కూడా ప్రభువులో కలిసి ఆయన సన్నిధిలో మనము ఆరాధన చేసాం కనుక ఈ కీర్తన చాలా శ్రేష్టమైనది. ఇక్కడ దేవుని వాక్యం మనం చూస్తే, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహదులు చేయుడి. దేశములంటే అందరూ కూడా దేవుని పిల్లలు ఈరోజు పండుగ దినముగా ఉత్సాహముగా ఉంటారు. అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి, కృతజ్ఞతా కూడికలు జరుగుతూ ఉంటాయి. ఈ రాత్రికాల సమయంలో ప్రభ దేవుని పిల్లలారా, దేవుని వాక్యం మనం చదువుకుందాం. సంతోషముతో యెహోవాను చేయించుడి. ఎలాగా? సంతోషముగా నీ పిల్లలు ఇక్కడ సంతోషగానములతో ప్రభువుని స్తుతిస్తారని దేవుని మనం ఒప్పుకున్నాం కనుక ఆ స్తుతి అర్పణ మనము చెల్లించడం ఎంతో ఆశతో నీ పిల్లలు ఇక్కడ కూడికను ఏర్పాటు చేసిన కనుక మనము ఈ వాక్యం ద్వారా మనము చూస్తున్నాం. రెండో వచనంలో చూస్తే, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఆయన రమ్మని పిలుస్తున్నాడు.
నువ్వు ఆలస్యము చేస్తున్నావా? సోమరితనముగా ఉంటున్నావా? దేవుని పని చేయవా? దేవునికి మనము ఇలాగ మనము దేవుని మనము పాలి భాగస్తులుగా ఉండాలని ఇక్కడ దేవుని వాక్యం ద్వారా మనము చూస్తున్నాం. దావీదు గారు ఈ మాటలు మనతో పలుకుతున్నాడు. మనం ఈ మాటలు నేర్చుకుందాం. మన జీవితంలో ఈ మాట మనం నేర్చుకుని ప్రభువులో కొనసాగే వారిగా ఉండాలని ఇక్కడ దేవుని వాక్యం ద్వారా మనము చూస్తున్నాం. మూడవ వచనం, యెహోవాయే దేవుడు, యెహోవా దేవుడు తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము. ఎవరు మనము? ఆయన వారము, ఆయన పిల్లలము, ఆయన మేపు గొర్రెలము. ఆయనకి ఎలాగున్నా మనము ప్రతి ఆదివారము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ప్రతి ఆదివారం మనము ప్రభువుకి ఎలాగ ఉండాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధిలో మనము ఉండాలని ఇక్కడ దేవుని వాక్యం ద్వారా మనము తేటగా ఈ మాటలు మనకు కనబడుతున్నాయి. ఆయన మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము, గొర్రెలము, ఆయన ప్రజలమని చెప్పుచున్నాము. ఆయన మేపు, ఆయన మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఎలా కూడా మనము గొర్రెల వలె మనము దేవుని సన్నిధిలో యథార్థమైన మనసు కలిగి ప్రభు సన్నిధిలో మనము దావీదు గారు చెప్పుతున్నాడు, అయా నా జీవిత కాలమంతు నేను నీ సన్నిధిలో చేరి ఇలాగ కృతజ్ఞతా కూడికలు చెల్లించడానికి నేను బద్ధుడై ఉంటానని దావీదు గారు ఇక్కడ ఈ మాటలు మనకు తేటగా పలుకుతున్నాడు. ఎలా వాక్యం మనము నాలుగో వచనంలో చూస్తే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. ఆయన గుమ్మం చాలా శ్రేష్టమైనది. అందరూ ఈరోజు ఈ సమయాల్లో రావట్లా గుమ్మానికి సమయం రాలేకపోతున్నారు. సోమరితనముగా వారు వారి సొంత పనులు చేసుకుని దేవుని కార్యములు చేసేవారు లేరని వాక్యంలో చూస్తున్నాం. మనము వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. అందరూ కూడా సొంత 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 కార్యములు చేసుకుంటున్నారు కానీ దేవుని కార్యములు చేసేవారు లేరని వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని పిల్లలు, మనం ఎలాగున్నాము? చివరి దినం ఉన్నాం కనుక మనము దేవుని వాక్యం విందాం. దేవుని వాక్యము లోబడి ఆయన సన్నిధికి మనం ఉండాలని ప్రభు ఇక్కడ కోరుచున్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఎలాగుండాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన గుమ్మములో ఉండాలి, ఎల్లప్పుడూ ఆయన ఆయన పని చేయాలి, ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన గుమ్మములో ప్రవేశించే వారిగా మనం ఉండాలని ఇక్కడ దేవుని వాక్యం ద్వారా మనము చూస్తున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరుచుడి. ఎల్లప్పుడూ మనము ఆయనను ఘనపరచాలి. ఆయన మన దేవుడు, నమ్మదగిన వాడు. ఆయన తప్ప మనకి ఈరోజు ఏ లోకములో ఎవరు లేరు. ఆయనే నమ్మదగిన నా దేవుడిని, నా గొప్ప దేవుడు మనం ఎలాగుండని నమ్మాలి. నమ్మితే నువ్వు ఎలాగుండవు? పరలోక రాజ్యం చూస్తావని వాక్యం ద్వారా మనము చూస్తున్నాం. దేవుని పిల్లలారా, ఐదో వచ్చి మనం చూస్తే, యెహోవాయే దేవుడని దేవు దయాళుడు, ఆయన కృప నిత్యముండును. ఎలా ఉండాలి మన జీవితంలో? మనము ఎలా ఉండాలి? ఆయన కృప ద్వారా మనం బ్రతికేవారిగా ఉండాలి. ఎల్లప్పుడూ కృప ఆయన మీదే ఉండాలి. ఆయన మీదే నువ్వు నిలబడి ఆయనతో మనము జీవించేవారిగా ఉండాలని కడవరి వరకు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన సన్నిధిలో మనము ఇలాగా దేవుని పని కొరకు మనం ఎదురు చూసేవారిగా ఉండాలని ఇక్కడ ఆ వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. ఆయన సత్యము ఆయన ఆయన సత్యము తరతరములు తరతరములు ఉండాలని ప్రభువు కోరుతున్నాడు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ మాటలు చాలా శ్రేష్టమైన మాటలు కనుక ఈ మాటలు మనం విందాం, ఈ మాటల కొరకు జీవిద్దాం. ఈ చివరి దినాల్లో, కడవరి దినాల్లో కనుక, అంత్య దినం ఉన్నా కనుక మరి చల్లారిపోయే దినాల్లో ఉన్నాం. దేవుని పనికి ఎవరు ఎదురు చూసేవారుగా లేరు. దేవునిలో ఆసక్తి కలిగి దేవుని పని కొరకు మనం ఎదురు చూసేవారిగా ఉండాలని ఇక్కడ దేవుని వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. ఇంకొక వాక్యం చెప్పి నా సమయాన్ని మరి పాస్టర్ గారికి సమానిస్తాను. నూట నాలుగవ కీర్తన వాక్యం తీయడమా? నూట నాలుగవ కీర్తన, నూట నాలుగవ కీర్తన.
నా ప్రా నా
అమ్మా కాదమ్మా కాదమ్మా నూట నాలుగవ కీర్తన నూట అమ్మా నూట నాలుగవ కీర్తన ముప్పై మూడవ వచనం.
నా జీవితకాలమంతయు నా జీవితకాలం
నా జీవిత కాలమంతయు
నేను యెహోవాకు కీర్తనలు పాడెదను.
నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నే ఉన్నంత కాలము నా దేవుని కీర్తించదు.
నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను.
మనకు అది కావాలమ్మా. దేవుని సన్నిధి మనం ఎలా ఉండాలి? దేవుని మందిరంలో పనిచేయాలి. దేవుని సన్నిధి ఎల్లప్పుడూ ఎలా ఉండాలి? ఆయనకు ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలని ఇక్కడ దేవుని వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. ఇక్కడ దావీదు గారు చెప్పుతున్నాడు, నా జీవిత కాలం నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నా బ్రతుకు కాలం అంతే ప్రభువుకు సమర్పించుకుంటా. నే ఉన్నంత కాలము ఆయన ఎంతవరకు ఉంటాడో మనకు తెలియదు. ప్రియమైన దేవుని పిల్లల, ఆయుష్ కాలము డెబ్బై సంవత్సరములు, అధికముల ఎనభై సంవత్సరములు. ఇప్పుడు నాకు డెబ్బై. ఎంతో ప్రభు మనకు సమయం ఇస్తున్నాడు. దేవుని కృపలో సేవకు కానీ సేవ కడుతున్నాను. పాటలు పాడే విషయంలో, సువార్త విషయంలో దేవుడు ఘనముగా నడిపిస్తున్నాడు నన్ను. సంఘములో ఒక సేవకు పని కొరకు మేము నేను దేవుని కొరకు ఎదురు చూసేవారుగా ఉంటానని ఇక్కడ దేవుని వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. నే ఉన్నత కాలము
దేవుని కీర్తించెదను.
నా దేవుని కీర్తించెదను.
ఆయనను గూర్చిన నా ధ్యానం ఆయన
ఆయన కూర్చున్న నా ధ్యానం ఇంపుగా ఉండును. ఎలాగుందమ్మా?
ఇంపుగా ఉండును.
ఇంపుగా ఉంటున్న వాక్యము ఎవరికి? దేవుని పిల్లలకు ఎలాగ ఉండాలి? ఇంపుగా ఉండాలి. ఎవరైతే ముందు వస్తారో, ఎవరైతే ఆయన పిల్లలు ముందు వస్తారో వారు వారి దేవుని పిల్లలని అనుకోవచ్చు. వారు పాటలు పాడే విషయంలో, పరిచర్య చేసే విషయంలో వారు గొప్పవారుగా ఉండాలని ఇక్కడ దేవుని వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. తర్వాత నేనున్నంత కాలము
నేను యెహోవా యందు సంతోషించెదను.
సంతోషించదను, సంతోషించదను. సంతోషము సమాధానము, సంతోషము సమాధానము, సంతోషము సమాధానము, చెప్పన సౌఖ్యమైన సంతోషం, చెప్పన సౌఖ్యమైన సంతోషం. నా సంతోషము నీకు కావలనా, నా సంతోషము నీకు కావలనా, నా సంతోషము నీకు కావలనా. ప్రభు యేసు రమ్మో, ప్రభు యేసు యదకు రమ్మో. సంతోషము సమాధానము, సంతోషము సమాధానము, సంతోషము సమాధానము, చెప్పన సౌఖ్యమైన సంతోషం, చెప్పన సౌఖ్యమైన సంతోషం. మనకు ఆదివారం పనులు ఉంటాయి. ఆదివారం ఏం చేయాలంటే మనము సమయానికి ప్రభు సన్నిధికి వెళ్ళాలి. సమయం పక్కన పెట్టి పది గంటల ముప్పై నిమిషాల మా సమయం కనుక సమయాన్ని వ్యర్థము చేయకుండా ప్రభువుకి సమర్పించుకొని మనం రావాలని ప్రభువు నామున మీ అందరికీ మనవి చేస్తున్నాం. దేవుడు ఈ కొద్ది వాక్యములను మనందరి ప్రయోజనాల కొరకు ఆశీర్వదించిన గాక. చిన్న మరణం పాటు ప్రార్థన చేస్తున్నాను. మహాగణుడా, మహోన్నతుడా, జీవము కలిగిన మా నాయన, నీ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. నీ పిల్లలు మా సోదరుడు అచ్చిన తండ్రి, బోడెమ్మని ప్రేమించి వాళ్ళకి ఇచ్చిన పిల్లలు తండ్రి, మరి కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకున్న ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆ కూడికను ఘనముగా జరిగించు నాయన, యథార్థముగా జరిగించు ప్రభా. అయితే నా ప్రభా ఈ కూడా నాకు తెలియదు నాయన, దేవుడు నన్ను పంపించాడని నమ్ముతున్నావు ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తూ ఈ రాత్రికాలం నా ప్రార్థన ఆలకించు ప్రభా. నన్ను కూడా నీ సిలువ చాటున మరుగు చేసుకోమని, ఇది నా ఆశీర్వాదములతో నింపమని, చదివిన వాక్యం ప్రభా నీరు కట్టు నాయన, వాక్యమును ఫలింపు చేయుతండి, అక్కడక్కడ చెప్పుటకు నీ కృప చూపించమని యేసు ప్రభువు నామున వేడుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.